జై శ్రీకృష్ణ. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. గీతాశాస్త్రానికి మోక్షమే పరమ ప్రయోజనం. అయినా కూడా సాంసారికులైన సామాన్యులు ధర్మార్థ కామాలనే ఎక్కువగా ఆకాంక్షిస్తారు. కనుక వారికి గీత యొక్క పారాయణ, శ్రవణ, పూజనాదుల ద్వారా కలిగే ప్రయోజనాన్ని తెలిపే గీతా మహాత్యాన్ని అందిస్తే బాగుంటుంది అని తోచింది. ప్రయోజనము ఫలము లేని పనిని ఎవరూ చెయ్యరు కదా. ప్రయోజనము ఫలము తెలిస్తే గీతా పారాయణాన్ని మరింత శ్రద్ధగా చేస్తారు అనే ఉద్దేశంతో ఈ గీతా మహత్యం యొక్క అర్థాన్ని మీకు అందించటం జరుగుతుంది. ఋషులందరూ ఒకచోట చేరి ఉండగా ఒక ఋషి సూత మహర్షిని ఇలా అడిగాడు. ఓ మహర్షి, భగవద్గీత యొక్క గొప్పదనాన్ని, దానిని పారాయణ చేస్తేను వింటేను కలిగే ఫలాన్ని నాకు పూర్తిగా తెలుపగలవు. గీతా మహాత్యాన్ని పురాణముని అయిన వ్యాస మహర్షి చెప్పాడని నేను విని ఉన్నాను అని సూత మహర్షి ఇలా అన్నారు. ఓ మహర్షులారా, మీరు అతి రహస్యమైన పురాతనమైన విషయాన్ని అడిగారు. గొప్పదైన గీతా మహాత్యాన్ని చెప్పగలిగిన వారెవరున్నారు? శ్రీకృష్ణునికి మాత్రమే గీతా మహత్యం పూర్తిగా తెలుసు. కుంతీపుత్రుడైన పార్థుడు గీతాఫలాన్ని కొద్దిగా తెలుసుకుని ఉన్నాడు. వ్యాసుడు, వ్యాసపుత్రుడైన శుకుడు, యాజ్ఞవల్క మహర్షి, మిథిలాపతి అయిన జనకుడు, తక్కినవారు కొందరు మహాత్ములు గీతను పూర్తిగా విని దాని మహత్యాన్ని కొద్దిగానే కీర్తించగలుగుతున్నారు. అందువలన నేను కూడా గీతా మహత్యాన్ని కొద్దిగానే చెప్పగలను. దీనిని నేను వ్యాసమహర్షి నుంచి తెలుసుకున్నాను. ఉపనిషత్తులన్నీ గోవులు, గోపాలనందనుడైన శ్రీకృష్ణ పరమాత్మ పాలు పితికే గోపాలకుడు, పార్థుడే దూడ, గీతామృతమే పాలు. మంచి బుద్ధి కలవాడే ఈ పాలను తాగే భోక్త. ఈరోజు మనము భగవద్గీతలోని ఒకటవ అధ్యాయమైన అర్జున విషాద యోగం ముప్పై మూడో శ్లోకం నుంచి తాత్పర్యంతో విందాం. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఏషామర్థే కాంక్షితన్నః రాజ్యం భోగా సుఖాని చ త ఇమేవ స్థితా యుద్ధే ప్రాణాంస్త్యక్త్వా ధనాని చ. దీనికి అర్థం ఏంటంటే, ఎవరి కోసమైతే మనం ఈ రాజ్యాన్ని, రాజ్య భోగాలను, రాజ్య సుఖాలను కోరుకుంటున్నామో అటువంటి ఈ ఆప్తబంధువులు అంతా తమ ప్రాణాలు, సంపదలు కూడా వదిలిపెట్టేసి యుద్ధరంగంలో నిలబడి ఉన్నారు. ఆచార్యాః పితరః పుత్రాః తథైవ చ పితామహాః మాతులాశ్వశురాః పౌత్రాః శ్యాలాః సంబంధినస్తథా. గురువులు, తండ్రులు, కొడుకులు, తాతలు, మేనమామలు, మామగార్లు, మనుమలు, బావమరుదులు, ఇతర బంధువులు అందరూ ఈ యుద్ధభూమిలో యుద్ధానికి సిద్ధంగా కనిపిస్తున్నారు. ఏతాన్న హంతుమిచ్ఛామి ఘ్నతోపి మధుసూదన అపి త్రైలోక్యరాజ్యస్య హేతోః కిన్ను మహీకృతే. ఓ శ్రీకృష్ణ, వీళ్ళంతా నన్ను కొట్టినా చంపినా సరే నేను వీళ్లను కొట్టను, చంపను. త్రిలోక రాజ్యాధిపత్యం వస్తుందన్నా సరే ఆ పని చెయ్యను. కేవలం భూఖండ సామ్రాజ్యం కోసం ఆ పని చెయ్యనని వేరే చెప్పాలా? నిహత్యధార్తరాష్ట్రాన్నః కా ప్రీతి స్యాజ్జనార్దన పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతానాతతాయినః. ఓ జనార్దన, మా పెద్ద తండ్రి కుమారులైన దుర్యోధనాదులను చంపితే మాత్రం మనకు కలిగే ఆనందం ఏముంటుంది? వీళ్ళు దుర్మార్గులైన మాట నిజమే, కానీ వీళ్లను చంపితే మనకు పాపమే చుట్టుకుంటుంది. ఎందుకంటే వీరితో పాటు అమాయకులైన ఇతర బంధువులను కూడా చంపవలసి వస్తుంది కదా. అదీ కాక వీళ్ళు ఎంత దుర్మార్గులైనా సరే నాకు సోదరులే కదా. తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. ఓ మాధవ, ఎదురుగా ఉన్నది పెద్దనాన్న బిడ్డలు, మన సొంత బంధువులు. వాళ్ళను మనం ఎలా చంపుతాం? చంపి ఎలా సుఖంగా ఉంటాం? యద్యప్యేతేన పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం కథం న జ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భిర్జనార్దన. ఓ జనార్దన, చేసిన పాపాలను బట్టి జీవులను శిక్షించే ఓ శ్రీకృష్ణ, ఈ దుర్యోధనాదులు దురాశాపరులు. అందుకే వీళ్ల బుర్ర చెడిపోయింది. కనుకనే వంశనాశనం చేయటం దోషమని కానీ, మిత్రులను నమ్మించి మోసం చేయటం పాపమని కానీ వాళ్లకు తెలియకుండా ఉంది. అంత మాత్రం చేత ఆ తప్పులే మనం కూడా చెయ్యాలా? అవి తప్పులని పాపాలని మనకు తెలుస్తోంది కదా. తెలిసినాక ఆ తప్పుడు దారి నుంచి మనం ఎందుకు వెనక్కి రాకూడదు? కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాః సనాతనాః ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మోభిభవత్యుత. ప్రతి వంశానికి కొన్ని అనూచాన ఆచారాలు ఉంటాయి. అవి ఆ వంశవృద్ధుల మీద ఆధారపడి నడుస్తూ ఉంటాయి. వంశంలోని ప్రధాన పురుషులంతా యుద్ధంలో చనిపోతే ఆ వంశం ఇంచుమించుగా నాశనమైపోయినట్టే లెక్క. అలా వంశం నాశనమైపోతే వంశధర్మాలు భ్రష్టమైపోతాయి. ధర్మం భ్రష్టమైపోతే ఆ వంశంలోని ప్రజలను అధర్మం ఆక్రమించి తీరుతుంది. అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణసంకరః. ఓ శ్రీకృష్ణ, వంశంలోకి అధర్మం ప్రవేశిస్తే ముందుగా స్త్రీలు చెడిపోతారు. వారు చెడిపోతే వెంటనే వర్ణ సంకరం ఏర్పడుతుంది. సంకరో నరకాయైవ కులఘ్నానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదకక్రియాః. వర్ణ సంకరమంటూ ఏర్పడితే దానికి కారకులైన వంశనాశకులు ఎవరున్నారో వాళ్ళు వాళ్ళ వంశాలు కూడా నరకం పాలే అయిపోతారు. ఎందుకంటే ఈ వంశాలలో పితృదేవతలకు పిండాలు పెట్టేవాళ్ళు, ఉదక తిల తర్పణాదులు చేసేవాళ్ళు లేకుండా పోతారు. కనుక పరంపరగా ఆ వంశంలోని జీవులంతా నరకానికే పోతారు. దోషైరేతైః కులఘ్నానాం వర్ణసంకరకారకైః ఉత్సాద్యంతే జాతిధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః. వంశ వినాశనకర్తలు చేసే తప్పుడు పనులన్నీ వర్ణ సంకరానికే దారితీస్తాయి. అలాంటి దుర్మాత్ముల దుశ్చర్యల వల్ల ఎప్పటి నుంచో వస్తున్న జాతి ధర్మాలు, వంశధర్మాలు కూడా కూకటి వేళ్లతో సహా కూలిపోతాయి. ఉత్సన్న కులధర్మాణాం మనుష్యాణాం జనార్దన నరకే నియతం వాసః భవతీత్యనుశుశ్రుమ. ఓ జనార్దన, వంశధర్మాలు నశించిపోయిన వంశాలలో జన్మించిన మనుషులకు శాశ్వత నరక నివాసం తప్పదని ధర్మశాస్త్రవేత్తలు చెప్పగా వింటున్నాము. అహో బత మహత్పాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజ్య సుఖలోభేన హంతుం స్వజనముద్యతాః. అయ్యయ్యో, ఎంత పని చేస్తున్నాం మనం! రాజ్యసుఖాల మీది దురాశతో మనం మనవాళ్లనే చంపుకోవడానికి సిద్ధమయ్యాం.
ఔరా, ఎంత పాపానికి ఒడిగట్టాము! యది మామప్రతీకారం అశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రారణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్. నేను ఆయుధాలు వదిలేస్తా, అంతేకాక నన్ను కొట్టేవారి మీద తిరగబడను. అలాంటి స్థితిలో ఉన్న నన్ను రకరకాల ఆయుధాలను ధరించిన కౌరవులు ఈ యుద్ధరంగంలో చంపివేసినా సరే నాకు ఇష్టమే. అదే నాకు ఉత్తమ క్షేమం. సంజయ ఉవాచ. సంజయుడు ఇలా పలికాడు. ఏవముక్త్వార్జునః సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్నమానసః. ఓ ధృతరాష్ట్ర, ఆ యుద్ధరంగంలో అర్జునుడు ఇలా పలికి ధనుర్బాణాలు పక్కన పడేసి దుఃఖంతో మనస్సంతా కల్లోలమైపోగా నిర్వీర్యుడై నీరసపడిపోయి రథంలో కాళ్లు పెట్టుకునే చోట చతికిల పడిపోయాడు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అర్జున విషాదయోగో నామ ప్రథమోధ్యాయః. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యః మోక్షయిష్యామి మా శుచః. గీతాసారాన్ని ఎప్పుడూ వింటూ ఉండండి. మనస్సులో వికాసాన్ని పొందండి. కామాన్ని, క్రోధాన్ని విడిచిపెట్టండి. మంచి జ్ఞానం మీకు సౌఖ్యాన్ని ఇచ్చుగాక. విషాదాన్ని పొందిన అర్జునుడు మోహబుద్ధితో ఏదో తనకు తోచింది మాట్లాడాడు. అలా సందిగ్ధావస్థలో ఉన్న అర్జునుడిని దాటించడానికి భగవంతుడి చేత ఈ గీతాశాస్త్రం గానం చేయబడింది. సాంఖ్యం అంటే జ్ఞానమని తెలుసుకో. అర్జునుడిలా శరణాగతి మార్గాన్ని పొందు. ఆత్మ నిత్యమైనది, అంతటా వ్యాపించినది. ఈ ఆత్మను ఏ వస్తువు ఏమీ చేయలేదు. కర్మఫలాల యందు ఆసక్తి కలిగి ఉండకు. చేయవలసిన పనిని తప్పక చెయ్యి. కర్మఫలాన్ని కోరనివాడు మోక్షాన్ని పొందుతాడు. కర్మలతో సంగం మనిషికి దిగజారుస్తుంది. కర్మను కర్మ చేయకపోవటాన్ని, కర్మను విపరీతంగా చేయడాన్ని, అలాగే ఈ మూడు కర్మల వల్ల కలిగే ఫలాన్ని గురించి కూడా ఆలోచించు. జ్ఞానానికి సమమైనది వేరే ఏదీ లేదు. దేహమే నేను అనే అహంకారాన్ని విడిచిపెట్టు. ఓం తత్సత్. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీ కృష్ణాయ పరబ్రహ్మణే నమః.